ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడు, అందరికీ ప్రేస్ లార్డ్. వేకువ జామునే ప్రార్థన ఎందుకో తెలుసా? వేకువ జామున దేని కొరకు అంటే ప్రభువును మనం కలిసే సమయం అది. మన్నా మైదానంలో ఉంది. ప్రజలను పిలిచి దేవుడు అంటున్నాడు, వెళ్ళి ఆ మన్నాన్ని తెచ్చుకోమన్నాడు. ప్రభువా, ఎప్పుడు వెళ్ళమంటావు? ఏకువ జామున లేచి వెళ్ళమన్నారు. మార్నింగ్ లేచి వెళ్ళారు. సూర్యుడు ఉదయించక ముందే వెళ్ళిపోయారు. మన్నా తెచ్చుకున్నప్పుడు అంట ఆ మన్నా ఎలా ఉంది అంటే ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉంది, డీజర్లో పెట్టినట్టు ఉంది, ఫ్రెష్గా ఉంది. కొంతమంది బద్ధకస్తులు ఉన్నారు, 6 గంటలకు లేచి వెళ్ళారు. ఈలోపు సూర్యకిరణాలు దాని మీద పడ్డాయి, మంచు మీద పడ్డాయి, మంచు కరిగిపోయింది, పాడైపోయింది. ఇప్పుడు నువ్వు ప్రభువుని కలవాలంటే ఏం చేయాలి? ఎప్పుడు లేవాలి? మన్నా కావాలంటే ఎప్పుడు లేవాలి? అయ్యా, ఎంత ప్రార్థన చేసినా, ఉపవాస ప్రార్థన ఉన్నా నేను ఎందుకు దీవించబడడం లేదు? ఇది కొందరు ప్రశ్న. నువ్వు ఏకువ జామున లేస్తేనే కదా మన్నా. ఇప్పుడు ప్రభువుని కలవాలంటే లేచి అలా కూర్చుంటే సరిపోయిందా? లేచి మోకరించు, కలుస్తాడు ఆయన నిన్ను. ఎంత కష్టమైనా సరే, నువ్వు ఎంత అలసిపోయినా సరే, ఒక అరగంట అయినా సరే ఆయనతో మాట్లాడు, ఆయన్ని కలువు. అప్పుడు కన్నీటిని వీడు. హల్లెలూయా.